స్వర్గీయ నందమూరి హరికృష్ణ జయంతి వేడుకలను సోమవారం గోదావరిఖనిలో తెలుగు తమ్ముళ్లు ఘనంగా నిర్వహించుకున్నారు. స్థానిక గాంధీనగర్లోని టీఎన్టీయూసీ కార్యాలయంలో జరిగినటువంటి కార్యక్రమం సందర్భంగా టీడీపీ నాయకులు కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం పలువురు మాట్లాడుతూ తెలుగు జాతి సంక్షేమం, అభివృద్ధి కోసం హరికృష్ణ ఎంతగానో కృషి చేశారని అన్నారు. పార్టీ శ్రేణులందరూ ఆయన అడుగుజాడల్లో నడవాలని, పార్టీని బలోపేతం చేయాలని పిలుపునిచ్చారు.
ఆనాడు ఎన్టీ రామారావు గారు పెట్టినటువంటి ఈ పార్టీని ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు వారి భుజస్కంధాల మీద వేసుకొని తెలుగు ప్రజలకు సేవ చేయడానికి ముందుండి మన తెలంగాణను కూడా ఆంధ్రప్రదేశ్ మాదిరిగా ముందుకు తీసుకుపోవడానికి వారు కృషి చేస్తున్న సందర్భంలో మన తెలుగు ప్రజలకు సేవ చేయడానికి అందరం ఐక్యంగా ఉండి పార్టీని మున్ముందు తీసుకుపోవాలని తెలియజేస్తూ జై తెలుగుదేశం.
కార్యక్రమంలో టీడీపీ టీఎన్టీయూసీ నాయకులు ముదిగంటి దామోదర్ రెడ్డి, చిటికల రాజలింగు, పెగడపల్లి రాజనర్సు, బెక్కం రవీందర్, నరెడ్డి స్వరాజ్యం, బరిగల కళావతి, చిట్యాల అశ్విని తదితరులు పాల్గొన్నారు.